ఇంటెలిజెన్స్ యాక్టివ్ బృందాలు చేసిన జాయింట్ ఆపరేషన్ లో హిడ్మద్ దళానికి చెందిన ఇరవై ఎనిమిది మంది మావోయిస్టులను అరెస్ట్ చేసినట్లు ఎస్పీ విద్యాసాగర్ తెలిపారు అల్లూరు ఎన్టీఆర్ కృష్ణ ఏలూరు కాకినాడ తదితర ప్రాంతాల్లో సోదాలు చేస్తున్నట్లు వెల్లడించారు ఇరవై ఎనిమిది మందిలో ఇరవై ఒక్క మంది మహిళలు ఏడుగురు పురుషులు ఉన్నారని తెలిపారు ఇతర రాష్ట్రాల్లో పరిణామాలతో ఇక్కడికి వచ్చి దాడులకు ప్లాన్ చేసినట్లు సమాచారం అందిందని చెప్పారు